వాళ్ళు ఏడు ఉంటారు.
వారి పెట్టి
ఆ.
ఒక ట్వంటీ త్రీ ఇయర్స్.
పాత దగ్గర ఉన్నాడు.
వాళ్ళ భార్య అని
చించుకొస్తా ఉన్నాడు. పంపించిన నేను మళ్ళీ పొద్దున్నే డ్రోన్లు వేసుకొని పోయినారు కదా, మాకు మాట్లాడినాడు నాతో ఇప్పుడు సిఐ ఇప్పుడే మాట్లాడినాడు. మాట్లాడేస్తాను.
హలో, నమస్తే అన్న.
సార్ నేను హనీఫ్ భాయ్ ఇంట్లో ఉన్నాను. నేను అదే దీంట్లోనే ఉన్నాను, స్పీకర్లో.
అన్న అన్న
అదే అదే అది ఇప్పుడు డ్రోన్లు తీసుకుపోతున్నారు కదా.
అవునా, అవును.
ఆ, ఇప్పుడు ఎట్లా?
ఇప్పుడు అక్కడ చ- చాలా మంది పబ్లిక్ ఏమంటున్నారంటే అక్కడ సుడిగుండం ఉంది, దాంట్లో సుడిగుండం లోపలికి వెళ్ళిపోయింటాడు, వర్షం తగ్గితే కానీ బయటికి రాడని చెప్పి అంటున్నారు.
ఆ,
కొట్టుకుపోయే అవకాశం కానీ దాంట్లో లోపల ఉందంట, ఆ, పెద్ద హోల్ ఉందంట.
ఆ,
అక్కడ ఎక్కడైతే అతను మునిగిపోయినాడో అక్కడ లోపల చాలా ట్రెంచ్ ఉంది, దాంట్లోనే ఉండే అవకాశం.
ఆ,
దాదాపు ఒక పది మీటర్ల వరకు నేను పోయించినాడు ఫారెస్ట్ ఆయన లోపలికి.
ఆ,
దాని లోపలనే తట్టుకోలేక అతను బయటకు వచ్చేసాడు. అతనే మెయిన్ పెద్ద గజేంద్ర ఫైర్ డిపార్ట్మెంట్.
ఆ,
ఆయన చెప్పడం ఏంటంటే లోపల చాలా అగాధంగా ఉంది సార్, ట్రెంచ్ ఉంది, మేబీ శవం అతను ఒకవేళ కూలిపోయి ఉంటే ఈడే ఉంటాడు.
ఆ, ఆ,
ఎందుకంటే కొట్టుకోపోయింటే వాళ్ళు వీడియో తీశారు, కొట్టుకోపోయింటే పక్కన శవం అది అతను కొట్టుకోపోయి కనపడాలా.
కనపడాలి అవును.
ఆ, దాంట్లో వీడియోలో ఎక్కడ కొట్టుకోపోయి కనపడాలి, ఎక్కడ మునిగిపోయాడో అక్కడే మళ్ళీ పక్క కూడా రాలా అతను.
ఆ,
సో ఆ నీళ్లు తగ్గితే కానీ ఆ ట్రెంచ్ లోపల నుంచి బయటికి రాలేదని చెప్పి ఒకరు అంటారు.
అంటే ఫోర్స్ ఫోర్స్ ఎట్లుంది ఇప్పుడు మురళి?
చాలా హెవీగా ఉందా?
ఫోర్సా? ఆ,
ఆ, చాలా హెవీ. పైనుంచి నాన్ స్టాప్ వాటర్ వస్తూనే ఉన్నాయి ఈ కొండల్లో నుంచి.
ఆ,
మన దగ్గర కూడా వేసవి జలాశయం కూడా ఫుల్ గా అయిపోయింది.
అవును.
గంగడ చెరువు కాదు, గంగడ చెరువు దగ్గర నుంచి కూడా ఇంకా పది కిలోమీటర్లు.
ఆ, లోపల కళ్యాణ్ రావు పైకి ఉంటుంది. ఆ.
ఆ, కళ్యాణ్ కాలాపల్లి అనే ఊర్లో నుంచి ఎనిమిది కిలోమీటర్లు పోవాలి లోపలికి.
అంటే వెహికల్ మూమెంట్ ఉందా మురళి?
ఓన్లీ టూ వీలర్ మాత్రం పోవచ్చు అది కష్టం మీద.
ఆ, ఆ,
టూరిస్టులు. అక్కడ ఏంటంటే ఈ ఎలిఫెంట్స్ ఉదయం సాయంత్రం కంటిన్యూగా మూవ్మెంట్ ఉంది. సాయంత్రం నాలుగు తర్వాత పోవడానికి లేదు, ఉదయం పదకొండు వరకు పోవడానికి లేదు ఆ ప్లేస్కి.
ఆ, ఓకే. ఆహా,
ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఈ రెండు ఏనుగులు ఉన్నాయి, ఫ్రెష్గా పేడ గిడ అంతా పెట్టున్నాయి, ఉన్నాయి చంపేస్తాయి మిమ్మల్ని అని చెప్పి వాళ్ళు కూడా ఇది రెండు సమస్యలు ఉన్నాయి ఇక్కడ.
ఆ, ఆ, ఆ,
ఒకవేళ అతను ఎక్కడా తగులుకొని ఉంటే డ్రోన్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తున్నా.
ఉమ్, ఉమ్,
అందుకోసమని ఒక రెండు డ్రోన్ తీసుకెళ్తున్నా, దీని ద్వారా కొంచెం ఏదైనా ఉపయోగం ఉంటుందని.
ఉమ్,
మనం అది కొండ కాబట్టి పెద్ద పెద్ద కూడా ఎక్కడైనా లేబర్ ఉంటే ఉంటారు.
ఆ,
ఆ కొండలు కానీ ఆక్సిడెంట్ చెట్లకు కానీ తగులుకునే అవకాశం ఉంటుంది.
ఆ,
వాళ్ళు కూడా ప్రైవేట్ డ్రోన్ అరేంజ్ చేసుకున్నారంటే లోపల ఉంటారు వాళ్ళు.
ఆ.
దీని ద్వారా కూడా ఒకసారి చూస్తా ఉన్నారు ఇంకా.
చచ్చాను మురళి, కొంచెం సీరియస్గా తీసుకోండి అంతే, ఇంకేం చేయలేదు. రెండు రోజుల నుంచి చేస్తూ ఉంటారు నేను మొన్న మాట్లాడినప్పటి నుంచి. కాకపోతే చూడండి, ఇంక మనం మన ప్రయత్నం అంతా చేయాల్సిందే కదా.
అవునవునా, ఒక నది కానీ లోయ కానీ, ఒక నది కానీ లేకపోతే చెరువు కానీ కాలువ కానీ అయితే దొరికిపోయాయి వాటికి ఎప్పుడు.
ఆ,
ఈ సమస్య అంతా ఇది అట్లే నాన్ స్టాప్ లో అగాధం ఉండడం వల్లనే సమస్య వస్తుంది.
ఆ.
ఇప్పుడు ఏదైనా చెరువు నది అయితే స్టాటిక్ గా ఉంటుంది బాడీ, లేకపోతే పాతాల వేదిక షూటింగ్
అదే దాన్ని ఏమైనా చేయొచ్చు, ఒకవేళ నీళ్లు కూడా పెరికేయచ్చు బయటకు.
నీళ్ళు కూడా మునిగిపోయి ఎంత పెద్ద చెరువు అయినా మనిషి లోపల ఖచ్చితంగా టూ డేస్ అయితే మనకు ఉబ్బి బయటకు వచ్చేస్తుంది బెలూన్ లాగా.
అవును అవును.
దీంట్లో ఈ రెండు సమస్యలు, దానికి తోడు లోపల అగాధంలో ఉంటే కనపడుతుంది బయటికి, దాంట్లో ఇరుక్కుపోయి ఉంటే ఈ ఈ సమస్యలు ఉన్నాయి.
ఆ,
దానివల్లనే కనుక్కోలేకున్నారు. అటు సైడు గుడియాత్తము రూరల్ పోలీస్ కూడా చెప్పాం, ఒకవేళ ఏదైనా బాడీ కొట్టుకొని వస్తే ఇన్ఫర్మేషన్ ఇవ్వమని.
ఆ,
వాళ్ళకి డ్యామ్ వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, ఇటు కొట్టుకోమంటే అక్కడ ఏదైనా తెలిస్తే మాకు ఇమ్మీడియట్ చెప్పమని.
ఆ, ఆ.
వాళ్ళతో కూడా టచ్లో ఉన్నాం, గుడియాత్తం డ్యామ్ వాళ్ళతో పోలీసులతో కూడా. అది పదమూడు కిలోమీటర్లు వస్తుంది ఇక్కడ నుంచి అక్కడికి ఆ డ్యామ్ దగ్గర పోవడానికి,
ఓయమ్మా, ఆహాహా.
మోర్ దెన్
సర్వే దగ్గర నుంచి. దాంట్లో అటు సైడ్ వచ్చి ఏనుగులు రాకుండా
ఇప్పుడు మన డ్రోన్ కెపాసిటీ ఎంత ఉంది మురళి? డ్రోన్ కెపాసిటీ ఎంత దూరం పోతుంది?
డ్రోన్ ఓన్లీ ఒక ఐదు వందల మీటర్ల వరకు పోగలుగుతుంది అంతే.
ఆహాహా, ఆ,
మనం అక్కడికి పోయి మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ మనం డ్రోన్ వేయడానికి పోవడానికి కూడా అవకాశం లేదు.
ఆ,
కంప్లీట్ గా అటు సైడ్ ఇటు సైడ్ సోలార్ ఫెన్సింగ్, ఏనుగులు మూమెంట్, వాటర్ విపరీతంగా ఉంది.
ఆ,
ఎవరు పోయినా కూడా కొట్టుకోపోతారు, ఎంత పెద్ద వాళ్ళు ఎంత పెద్ద గలీజ్ అయినా కొట్టుకోపోతారు.
ఆ.
నిన్న వీళ్ళే పిలిపించారు ఒక పది మంది గలీజ్ కాలేదు గుడి.
తెలుసు తెలుసు, చెప్పినాడు నాకు, మోర్తాడ్ డ్యామ్ నుంచి పిలిపించినారని చెప్పి. ఉమ్.
ఈ గుడియాత్తం రోడ్లో పెట్టేసి మళ్ళీ అంతా నడుచుకునే పోయినారు మోకులు ఎత్తుకుని.
ఓ, అక్కడ ఉందని వీళ్ళకి ఎవరు చెప్పినారు ఇవన్నీ?
మామూలుగా.
సముద్ర పిల్లోడు కూడా ఒక పిల్లోడు అక్కడే
ఆ బాడీలో దొరక ఆ సుడిగుండము ఎఫెక్ట్ అంటారు అందరూ కూడా.
ఆ రోజు మా ముందరే పోయినా తీసుకొని వెంకటేశ్వర నాగరాజు మా తమ్ముడు బిర్యానీ అంగడి పెట్టినాడు, ఆడ అన్నీ తీసుకున్నాడు.
మన డిఎస్పి పద్మలత వాళ్ళ తమ్ముడు మురళి అని కర్నూలులో నుండి చూసేకి వచ్చినారు. ఇది ఈ అబ్బాయి ఎక్కడ ప్లేస్ లేదు, ఆడే నీళ్లు సుడిగుండం చుట్టూ అట్లే అమ్ముకేస్తున్నారు. బాడీ ఏమాత్రం దొరకలేదు వాళ్ళు, దొరకలేదు వాళ్ళు.
మామూలుగా రెండు
చచ్చిపోతే దొరికినా లేదు.
ఎక్కడ దొరకనే లేదు లాస్ట్.
ఈ అబ్బాయి దూకినాడు, నా దూకి పైకి వచ్చినాడు. వీడు అందరూ ఫ్రెండ్స్ వీడియో పడుతున్నారు. ఇట్లా దూకి పైకి వచ్చినాడు, అంతే కనబడినాడు.
కొంచెం మళ్ళీ లాగేసాను
మళ్ళీ కనపడలేదు. మళ్ళీ నీళ్ళు తిరిగింది, అట్లే అది లోపలికి వేసేసినారు.
లోపలికి వచ్చేసింది.
టై మాదిరి వేసి.
ఆ సుడిగుండం వల్ల ఆడ అందు పోయిన బాడీ మళ్ళీ రీప్లేస్మెంట్ కావడం.
ధైర్యంగా ఉండండి అనేసి ఏం చేయలేము మన చేతిలో. మా ధైర్యంగా ఉండండి అమ్మా, మన ప్రయత్నం మనం చేద్దాం. అంతే, ధైర్యంగా ఉండండి. అదే ప్రయత్నం చేస్తూ ఉండారమ్మా, ధైర్యం చేస్తూ ఉండండి. నేను నిన్న జరగతానే ఫోన్ చేసినాడు నాకు సాయంత్రం, మధ్యాహ్నం నుంచి సాయంత్రం రాత్రి నుంచి మాట్లాడుతానే ఉన్నా, నేనే ఫోన్ చేస్తా ఉన్నాను.
అప్పటి నుంచి చెప్తున్నాను యాక్షన్, అప్పటి నుంచి యాక్షన్. నేను ఎప్పుడు ఫోన్ చేసిన అప్పటి నుంచి యాక్షన్ ఎత్తుకున్నాడు. ఆయన ప్రయత్నం ఆయన చేస్తా ఉన్నాను. నేను వదిలిపెట్టలే, నన్ను వదిలిపెట్టలే. నా బిడ్డని కాపాడిస్తాను, నాకు ధైర్యం ఉంది, ఊరు ఉంది, ఇంకేం కావాలన్నా కూడా సహాయం చేస్తాను, నాకు ఒక నమ్మకం ఉంది. నా మనవడు పోయింది బాధ.
అవును.
నేను అప్పటికప్పుడు అన్నకు ఫోన్ చేసినాను. ఫోన్ చేస్తే ఆ తక్షణమే ఆయన చర్య తీసుకున్నాడు. చాలా సంతోషం నాకు, చాలా సంతోషం.
ధైర్యం ఉండండి, ధైర్యంగా ఉండండి అమ్మా, ధైర్యంగా ఉండండి, చేయలేము.
నా నలుగురు మనుషులు ఉంటే ఆయన పది మనుషులు పంపించినాడు కాబట్టి నేను ధైర్యంగా ఉండా. నా మనవడు దొరుకుతాడు ఆశగా ఉండా.
ఎక్కువ చూసి వాళ్ళు హ్యాండ్స్ అప్ వెళ్ళిపోయారు. మేము పోలేము, ఇది మా వల్ల ఏ పని కాదని. ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ ఎవరు వచ్చినా కూడా సేమ్ సిచ్యువేషన్. ఒకటి అగాధంలో ఇరుక్కుపోయింటే మటుకు బాడీ బయటికి రావాలంటే ఇంకా నీళ్ళు తగ్గాలి, బాగా తగ్గాలి.
నీళ్ళు తగ్గాలంటే వర్షం పడతా ఉంటే తగ్గదు కదా మురళి, అది ప్రాబ్లం మురళి.
ఎక్కడ అవును అవును, చాలా టైం పడుతుంది నాకు, చాలా టైం పడుతుంది.
మన ప్రయత్నం మనం చేద్దాం మురళి, ప్రయత్నం సీరియస్గా తీసుకొని చేయండి,
అట్లేనా కంటిన్యూగానే ప్రతిరోజు డ్రోన్ వాడుతూనే ఉంటాం.
చేయండి చేయండి
ఇలా నేను నెక్స్ట్ విలేజ్ ఏదైనా ఉంటే కూడా అక్కడి నుంచి కూడా డ్రోన్ వాడడానికి ట్రై చేస్తున్నాం. అది ఈరోజు చూస్తాం.
చేయండి.
ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడాను, ఏమైనా డీ రూట్ ఏదైనా ఉంటే తీసుకుంటాం అక్కడికి వెళ్ళి.
చూడండి
అట్లేనా అట్లేనా?
అట్లా అట్లా.
మెయిన్ ఎలిఫెంట్ మూమెంట్ ఎక్కువ ఉంది నాకు, అది సమస్య. ఎలిఫెంట్ మూమెంట్ పోవడానికి దారి లేదు.
ఆహా, మేము రావడానికి కూడా అవకాశం లేదు.
అవును, యాభై పదమూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళిపోతాం ఆ సైడ్కి. నడుచుకుంటూ పోవడానికి కూడా పొరపాటున కూడా లేదు. ఎవడు పోయినా కూడా గల్లంత అయిపోతాడు.
ఓ సరే చూడండి మురళి అయితే.
మంచిది సార్.
నిన్నలా మొన్న కళ్యాణ్ రేవుల్లో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం. యూనిస్ అనే అబ్బాయి వాళ్ళ స్నేహితులతో కలిసి ఆ కళ్యాణ్ రేవుల్లో ఉండేటువంటి జలపాతానికి చూడడానికి పోవడం, అక్కడ ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం, అక్కడి నుంచి ఈ రోజు దాకా కూడా బాడీని ట్రేస్ చేయడానికి అధికారులు అందరూ కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక రకంగా చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే దాదాపు ఎనిమిది పది కిలోమీటర్లు అడవిలో వెళ్ళాలా, అక్కడ మళ్ళీ ఈరోజు ఏనుగులు చాలా దారి పొడుగునా ఏనుగులతో సమస్య ఉంది. ఇది పూర్తిగా ఒక సాహసంతో కూడుకున్నటువంటి పని. ఈ వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడినప్పుడు వాటర్ ఫాల్స్ అక్కడ పడతాయి. ఇప్పుడు ఒక పక్క కళ్యాణ్ రేవులు కావచ్చు, ఇంకో పక్క కైగల్ కావచ్చు, ఇటువంటి ప్రాంతాలన్నీ కూడా ఉన్నాయి. మన చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలు కొంత అడవిలో ఉన్నాయి. అవన్నీ కూడా కొంత అపాయంతో కూడుకున్నటువంటి ప్రాంతాలు. అక్కడికి యువత వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నాను. వెళ్ళొద్దని చెప్పట్లేదు, కానీ దూరం నుంచి చూడడం ఒకటి, అక్కడ ఈ రకమైనటువంటి సందర్భంలో సాహసం చేయడం ఒకటి. సాహసం చేసేటప్పుడు ప్రాణాలకు తెగించి సాహసం చేస్తే అది చాలా తప్పు అవుతుంది. వాళ్ళపైన ఆధారపడినటువంటి తల్లిదండ్రులు కానీ అందరూ కూడా ఉంటారు, వాళ్ళపైన ఆశలు పెట్టుకొని ఉంటారు. వాళ్ళు చేసేటువంటి సాహసంలో ఎక్కడైనా వాళ్ళకి ప్రాణ నష్టం జరిగితే ఆ కుటుంబం మొత్తం కూడా ఈరోజు ఏ విధంగా బాధపడుతుందో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి నేను ఆ యువతకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అన్ని రకాలుగా కూడా ఈరోజు కైగల్లకు కూడా సంబంధించి ప్రభుత్వ పరంగా టూరిజం పక్క కొంత డెవలప్ చేసి రోడ్లు వేసి ఇవన్నీ కూడా చేసే పని జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అదేవిధంగా ఈరోజు కళ్యాణ్ రేవులు అంటే అది లోపల ఫారెస్ట్ మధ్యలో ఉంది, కొంత సమస్యల్లో ఉంది. ఈ సీజన్లో మాత్రమే వర్షాలు వస్తాయి. ఈ సీజన్లో వచ్చినప్పుడు అక్కడ పెద్ద సుడిగుండం ఉందనేది ముందు నుంచి పెద్దలందరికీ తెలుసు, ఆ ప్రాంతం అందరికీ తెలుసు. అటువంటి చోట అపాయకరమైనటువంటి ప్రాంతాల్లో ఉండేటప్పుడు దాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని నేను ఈ సందర్భంగా యువతను కోరుకుంటున్నా. కాబట్టి ఎక్కడికి పోయినా కూడా దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మెలగండి. మీరు చేసే సాహసం వల్ల మీ ప్రాణ నష్ట మీరు ప్రాణాలు పోగొట్టుకోవడమే కాకుండా ఆ కుటుంబాన్ని మొత్తం కూడా శోక శోకంలో ముంచేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి దాన్ని గమనించు గమనించుకొని ఈ యువత మొత్తం కూడా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ పలమనేరు చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాల్లో యువకులకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.